తప్పు మీద నొప్పుకున్నారు కదా చక్కగా స్నానం చేసి ఆ ముస్తాబయి సెంటు కొట్టుకొని మల్లెపూలు పెట్టుకొని ఆనందంగా మీ ముందుకు రావడానికి సిద్ధమవుతుంది బాబు అమ్మాయి అన్నం ట్రం వస్తుంది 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 ఉండండి బాబు మీ దగ్గర దొందా వచ్చేసరికి కాస్త ఆలస్యం అవుతుంది ఆ ఈ లోపు చిన్న వ్యవహారం చెప్పండి చెప్పండి నేనుస్తావా నా కొంప తీస్తావా రద్దప్ప మీ దగ్గరే దొందా వాట్ ఆర్ యు టాకింగ్

ఆవేశంలో కూడా మీరు చాలా అందంగా కనబడుతున్నారు బాబు చర్మం మందం అక్కడ వచ్చింది లెత్తప్ప ఇది లేదా ఇదంటే ఏంటో అలాంటివన్నీ మన దగ్గర ఉండవండి అలాంటివి ఉండవు అదేమిటండి ఆ ఎక్కడెక్కడి నుంచో వచ్చారు హైదరాబాద్ బా వ్యాపారాలు చేస్తున్నారు చేసామండి ఇది లేదా ఇంత ముందు ఎప్పుడు అడుగుంటుంది అండి మొత్తం ఊడిపోయి ఉంటుంది మా దగ్గర అలాంటిది లేదండి అమ్మాయి వచ్చేలో నాకు ఇచ్చి చేతిలో పెట్టి అండి చేతిలో పెట్టడానికి ఏమని ఇవ్వాలి ఇది బాబు అదంటే ఇదేనండి చని అమ్మ గడుపుల మాట వందూరు పది కిలోమీటర్లు పారిపోతా ఉన్నా చెప్పులే తప్ప వివరంగా సిగ్గుమాలిందండి సిగ్గుమాలిందంటే ఇదే మాట్లాడి ఇదే అంటుంది నీకు తెలుసా మీ దగ్గర మొత్తం అంత చాలా రూడిపోయినట్టున్నాయి ఉన్నాయి తొందరగా ఇవ్వడానికి ఏమీ లేదని మీరు వివరంగా చెప్తే కానీ ఇవ్వలేం లేదు తప్ప అది మొగమాట ఏమీ లేదు నా దగ్గర ఇంకా మన ఇంట్లోకి వచ్చాక ఇంటి మొగమాట ఏవ్వండి నేను కడుపు మన ఇంట్లో అంటాదేటిదే ఆ ఆ అదే బాబు సిద్దిమాలంది అది ఏంటో నాకు అర్థంగా మొత్తా లక్ష్మణరావు గారు నేను అడగని చెప్తారు బాబు చుట్టముక్కండి చుట్ట ము చుట్టే అలవాటులిగించండి చుట్టూ తాగితే ఎర్రటి పెదాలు నల్లబడి పోదాలు ఆశించేవాడు ఎవడున్నాడు బాబు అలా అనకండి అంతగా తగ్గ పంత నీకుండేవాడు నీ ఖాతా నీకు దాకా నుంచి చూస్తున్నాడు బాబు ఒక గంట అయితే నీకు రెండు గంటలు నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్ అవుతాది లతప్ప నాకు చుట్టాపేసం లేదు కానీ సిగరెట్ ఇస్తాను సిగరెట్ అంతా తెలుపు చిగురెలుపు మీకు నచ్చితే నాలుగు తమ్ములు తప్పి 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 మన లేకపోతే నా వస్తువు నాకు నలపకుండా ఇచ్చేయండి బాబు నా అర్థమైన పొగ ధారాళమైన దబ్బు బాబు నా చేతిలో పడిన తర్వాత ఇంకా నలపకుండా వదిలేస్తానా ఏవండి ముండలకి బుర్ర లేదండి మన వస్తువు ఉపయోగం లేనప్పుడు మనకు మనకి నలపకుండా ఇవ్వచ్చు కదా సార్

ఇంకా కావాలని ఇంకో ఫైవ్ హండ్రెడ్ వెనక ముందు తోడు లోపలేసాయి బాబు ఇది హైదరాబాద్ నోట అగ్రహారం నోట ఏమండి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అండి గాంధీ గారు నవ్వుతూ ఉన్నారు చూడండి చూస్తుంటే చేతిలో జారిపోతుంది దొంగ నోట్ లాగా ఉంది జారిపోతుందా దొంగ నోట్ లాగా ఉంది అలాంటివి ఏమి మన దగ్గర అంతా బయట ఇది కూడా తీసుకోండి లతాప్ప టైం లేదు ముందా కూడా ఇలా ఇచ్చేస్తున్నాడు ఈ దొంగ నోట్లు అనుకుంటాను నేను ప్రతి దానికి రెండు వందల తీసుకోవాలి ఇది నాలెలా తప్ప చుట్టముక్కి ఆలోచించినోడికి వెయ్యి రూపాయలు ఇచ్చాడంటే నేను ఏమైనా నమ్మొచ్చా నమ్మొచ్చా ఇది దొంగ నోట్లే ఖాయంగా చూద్దాం ఎప్పటికీ బాగుపడరండి ఏది ఇచ్చిన అప్పచకునం మాటలు మాట్లాడితే ఎలా తప్ప ఇచ్చింది ఇచ్చినట్టుగా లోపల పెట్టే రేపు తెల్ల రేపు గుడేసీని దగ్గరికి పట్టుకెళ్తాడే గుడేసీను ఒషాద్ దగ్గరికి పట్టుకెళ్తే అసలు కిందకి ఎస్బిఐ కిందా మేనేజర్లు కలిశారు ఆలకి మీ అకౌంట్ లాస్ట్ సర్ అదే మీకు లేకపోతే పం చేయండి డబ్బుల మీద మీకు నమ్మకం లేకపోతే మీకు గొలగొల పే ఉందా గొలగొల పే గొలగొల పే आजा కొరాలి కాయ బ్రో చెప్పండి లతాపకి మా గొలగొల పే ఫోన్ పే మాకు Pay Phone Pe మా మా గాలటమే ఫోన్ లో పెట్టుకొనేది ఇది మా గొలగొల పే ఇది మా ఏటీఎం

పోలీసులు పట్టుకుంటారు బ్యాంక్ పట్టుకెళ్ళండి పట్టుకెళ్ళి మంచి నోట్లు అయితే సగం నాకు ఇవ్వండి సగం మీరు తీసుకోండి నేను వెళ్తే పోలీసులు పట్టుకుంటే ఆడదాన్ని ఇబ్బంది పడిపోతాను మీరు వెళ్ళండి అతను దొరికిపోతే అతను ఇబ్బంది పడతాడు మీకేమండి ఇస్తారు తీసేసుకుంటారు సామాన్లు ఏమండి స్నానం అయిపోయి చాలాసేపు అయి ఉంటుంది చింతామణి గారిని రమ్మానండి బాబు లతప్ప మీరు నల్లగా ఉన్నారని అంటుంది బాబు నలుపే చలపు తెలుపు తీను ముందు దిగుతూ పెళ్లి మా ఇద్దరిని కలుపు అసలు ఈ ప్రపంచంలో నలుపు గురించి నీకేం తెలుసు అందరూ ఎర్రగా ఉంటే నల్లగా ఉండే వాళ్ళంతా నా కాదు సాగర్ లో కొట్టు పౌరు

మీకెక్కడ కూడా నలుపు లేదండి ఆ చుట్టు మీద నలుపు లేకపోతే నా మాటగా నేను రంగులేసుకున్నాను గానీ అమ్మాయి ఈనాటికి కూడా మొగాడి ముఖం ఎరగదండి అవును మీకు ఫేసులతో పనే ఉంది బేసులతోనే పని కదా అందుకని మిమ్మల్ని చూసి భయపడి నల్లగా ఉన్నారని భయపడుతుంది బాబు మీరింత సీనియర్ మోస్ట్ హ్యాండ్ కదా నా గురించి చెప్పి ఒప్పించండి ఇలా తప్ప నేను చెప్తేటమ్మా అయ్యో దొంగముండ రంగనాయక్ పేరెందుకు ఈ మధ్యలో నేం బాబు అరే ఈ మధ్యని మీరు రంగనాయక్ ఇంటి వైపు వెళ్ళారా ఏదో ఫ్రెండ్స్ కాబోలండి బలవంతంగా ఈడ్చుకెళ్తే ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు వెళ్ళానండి శాంపిల్ ఐదు ఆరు ఏడు ఎనిమిది సార్లు వెళ్ళారా అంటే పక్కన సున్నా లేదు కదా తప్ప ఇబ్బంది లేదు ఆ ఇంటికి మీరు వెళ్ళడం అమ్మాయి చూసుంటుందండి ఈసారి కానీ వెళ్ళినట్టు తెలిస్తే కాంట్రించి నా ముఖం మీద కళా పిల్లమే ముఖం మీద ఉమ్మదే మాత్రం వేడికి సిగ్గాలమ్మా ఇది ఆంధ్ర బ్యాంక్ అమ్మా హైదరాబాద్ నుంచి సాయంత్రమే వచ్చాడమ్మా నాలుగైదు బ్రాంచులు ఉన్నాయండి ఒకటే కాదండి నా మాట విట్టల్లి చూడు చేతులకు ఉంగరాలు చూడమ్మా ఎలా ఉన్నాయో చికిచిక చికిచిక చికిచికలు ఆడుతున్నాయి మెల్లో గొలుసు కూడా ఉందమ్మా